ఒకప్పుడు వరి కోత దశకు వస్తే చాలు రైతులు కూలీల కోసం వెతికేవారు. కొడవళ్లతో కోత కోయాలన్నా, కోసిన గడ్డిని వాములు పెట్టాలన్నా పెద్ద సంఖ్యలో కూలీలు కావాల్సి వచ్చేది. మారుతున్న కాలంలో వ్యవసాయ రంగంలో వస్తున్న యాంత్రికీకరణ వల్ల రైతులకు పని తగ్గుతోంది. మరోవైపు కూలీలు కూడా తగ్గడంతో మిషన్ల వైపు చూస్తున్నారు రైతులు.
మాకు ఇట్లా మంచి లాభం ఉంటుంది. గడ్డి కట్టలు ఒక ఏడాది ఆరు నెలల దాకా మంచిగా మాగితే మంచిగా తింటే బర్రెలు పా పాలిచ్చే బర్రెకు పాడేస్తుంది, మంచిగా పాలిస్తాయి. మంచిగా నానకుండా పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
గతంలో రైతులు వరి పొలాన్ని కొడవలితో కోసి కల్లం వద్ద గడ్డిని వాములుగా ఏర్పాటు చేసుకునేవాళ్ళు. వరి కోత దశకు వస్తే చాలు కోత కొయ్యాలి, కోసిన గడ్డిని కుప్పచేసి వాములు పెట్టేందుకు పెద్ద సంఖ్యలో పనికూలీలు అవసరముండేది.
బర్రకు మంచిగానే ఉంటుంది. ఇది గడ్డి జర మాగుతుంది, మంచిగా తింటుంది.
రైతు బతికేందుకు పంట పండించుకున్నట్టే రైతుకు చేదోడు వాదోడుగా ఉండే పశువులకు మేత కోసం వరిగడ్డిని వాములుగా పేర్చి నిల్వ చేసేవాళ్ళు. అప్పట్లో కోసిన వరిని కట్టలుగా కట్టి రాతిబండ ఉండే చోటకు మోసేవారు. లేదంటే బండి లేదా ట్రాక్టర్ సాయంతో వ్యవసాయ కొట్టాలకు దగ్గరగా ఉండే ఎత్తైన ప్రాంతం వద్ద నిల్వ ఉంచేవాళ్ళు. దీనికోసం రైతులు ఎంతగానో శ్రమించేవారు. కానీ రైతులు వీటికి ఇప్పుడు చెక్ పెట్టారు.
జరిగింది. ఈ గడ్డి సంవత్సరం నుంచి ఆరు నెలలు ఉంటుంది. ఈ గడ్డి ఈ గడ్డి మీద ఏంటంటే ఫస్ట్ కవర్ కప్పుకోవాలి. గడ్డి కవర్ కప్పేసుకుంటే ఆరు నెలల నుంచి సంవత్సరం దాకా గడ్డి ఉంటుంది. బలరుసులు మంచిగా మేస్తాయి. ప్యాడిప దిగుబడి సుద్ధ బాగానే ఉంటుంది. ఈ గడ్డి వల్ల నష్టం ఏంటంటే లేబర్ రాక.
వారాలు పెట్టే కోతలు రోజుల్లోనే పూర్తవుతున్నాయి. వేరు చేసిన వరిగడ్డిని కట్టలు రూపంలో కట్టే యంత్రం కూడా అందుబాటులోకి రావడంతో వరి సాగుకు ఇది ఎంతో మేలు చేస్తుందని చెబుతున్నారు రైతులు. హార్వెస్టర్లు కోసిన వరిగడ్డిని బేలర్ మిషన్ సునాయాసంగా కట్టలు కడుతుంది. దీంతో ఈ పని చేయడానికి కూలీలు దొరకక రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో ఈ యంత్రాంగం రావడం రైతులకు పనికూలీల అవసరం తప్పింది. కట్టకు ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు తీసుకుని పొలం వద్దకే యంత్రంతో కట్టలు చుడుతున్నారు. ఎకరం పొలంలో కోసిన వరిగడ్డిని గంటన్నర వ్యవధిలో నలభై కట్టలుగా చుట్టేస్తోంది. వరిగడ్డి ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు భద్రపరుచుకోవచ్చని, పశువులు ఎక్కువ రోజులు నిల్వ ఉంచిన మాగిన వరిగడ్డిని తినడం వల్ల పాల ఉత్పత్తి పెరుగుతుందని రైతులు చెబుతున్నారు. యంత్రాలతో రైతులకు కొద్దిగా ఖర్చు పెరిగినా సమయం మిగలడంతో పాటు పని భారం తగ్గింది.